మెదక్ జిల్లా కేంద్రంలోని బస్ పాస్ కౌంటర్లో సర్వర్ డౌన్ ఉండడం వల్ల విద్యార్థులు ఇబ్బందులకు గురయ్యారు. మంగళవారం మధ్యాహ్నం 12:30 గంటల నుంచి సాయంత్రం వరకు బస్ పాస్ కౌంటర్లో ఏ ఒక్క పాసు జారీ కాకపోవడంతో విద్యార్థుల తల్లిదండ్రులు ఇబ్బందులకు గురయ్యారు. మధ్యాహ్నం 12 గంటల నుంచి ఉంటున్నట్లు వారు పేర్కొన్నారు.
12 గంటల నుంచి ఇక్కడ డిపోలో ఉన్నాం సార్, ఆఫీస్ కాడ. మాకు ఏది అన్నం తిందామన్నా కానీ టైం లేదు, అది నెట్వర్క్ లేదు, సర్వర్ లేదు అంటున్నారు. ఎట్లా సార్ మరి? రాకడ పోకడ మాకు ఇబ్బంది కాదా? మా ఎన్ని రోజులు కూడా నిలబడాలి ఇట్లా? తొందరగా చర్య తీసుకోండి సార్.
పిల్లలకి ఇబ్బంది అవుతుంది బస్ పాస్ గురించి.
తర్వాత పోయిందండి.
ఈరోజు మెదక్ జిల్లాలో మరి బస్ పాసుల కోసం మెదక్ బస్ డిపోల వెయిట్ చేస్తున్నటువంటి ఈ యొక్క జనాలను చూసి మరి పొద్దున 8:30కు మేము ఇక్కడ బస్ డిపోలకు రావడం జరిగింది. రావడం వలన ఇంకా సర్వేర్ ప్రాబ్లం అని చెప్పేసి మరి స్కూల్ పిల్లలకు కూడా ఎలాంటి ప్రాబ్లాలు ఉన్నాయి కాబట్టి ఆ ప్రాబ్లాలు స్కూల్ పిల్లలకు కానీ మరి ఇంకా వేరే అదర్ మొబైల్, అదరు బస్ పాస్ కానీ ఆ బస్ పాసులు తీసుకోవడానికి వెయిట్ చేస్తున్నారు. మరి వెంటనే ఈ యొక్క నెట్టును మరి అతి త్వరలో మంచిగా చేయగలరని చెప్పేసి మనవి చేస్తున్నాం. మరి ఇంత పొద్దున నుంచి ఆకలితో అలమటిస్తున్న జనాలను చూసి మరి ఈ యొక్క సర్వేను సరిచేయగలరని చెప్పేసి మెదక్ డిపో మేనేజర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాము. మరి మెదక్ నియోజకవర్గంలో, మెదక్ జిల్లాలో, మరి మెదక్ జిల్లాలో ఇటువంటి ఏడు ప్రాంతాలకు ఈ యొక్క నెట్టు రావడం లేక ఇబ్బంది పడుతున్న జనాలను చూసి మరి ప్రభుత్వం వెంటనే చర్య తీసుకోవాలని చెప్పేసి దీని మీద డిమాండ్ చేస్తున్నాం.